హాయ్ హలో ఎవ్రీవాన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మన ఛానల్లో వచ్చేసి లాంగ్ వీడియో చాలా రోజుల తర్వాత నేను పోస్ట్ చేస్తున్నాను. అది ఎందుకంటే ఎందుకంటే నా పెళ్లి వేడుకల్లో నేను ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాను, అలాగే నా పెళ్ళి అయితే మా మమ్మీ డాడీ అయితే ఫైవ్ డేస్ లాగా చేశారండి. ఐదు రోజుల పెళ్ళి అంటారు కదా, అదా చాలా చేశారనమాట. సో నా పెళ్లి వేడుకలో ప్రతి ఒక్క ఫస్ట్ స్టెప్ నుంచి నేను మీకు ఎండ్ స్టెప్ వరకు చూపించాలనుకున్నాను. సో ఈరోజు వచ్చేసి అయితే మెయిన్గా పసుపు కొట్టడం గురించి నేను మీకు చెప్పాలనుకున్నాను. అందులో భాగంగా స్టార్టింగ్ నుంచి అంటే నాకు అంటే నా ఫొటోస్ మా హస్బెండ్కి పంపినవి, పెళ్ళికి సంబంధించి మా హస్బెండ్ ఫొటోస్ నాకు పంపినవి, అవన్నీ నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. కొంతమందికైనా మన ఛానల్ ద్వారా హిందూ సంప్రదాయంలో పెళ్ళి అనేది ఎంత ఘనంగా చేసుకుంటారో తెలియజేయచ్చు. సో అందుకనే ఇది వచ్చేసి అయితే మా పెళ్లి చూపులు అప్పుడు అండి, నవంబర్ లెవెన్త్కి జరిగింది టూ థౌజండ్ నైన్టీన్లో మా పెళ్లి చూపులు. మా సిస్టర్ నాకు తెలియకుండా ఫొటోస్ తీసిందనమాట. చాలా మెమొరబుల్, అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అలా ఎవరైనా తీస్తూ ఉంటే ఫొటోస్ మనకి. అలాగే ఇక మా పెళ్ళి తర అంటే మా పెళ్ళికి సంబంధించిన పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు మా హస్బెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, అలాగే హస్బెండ్ తరపు వాళ్ళు మా ఇంటికి రావడము, ఇలా కొంతమంది రాకపోకలు జరిగాయి అనమాట. ఆ టైంలో నేను మా హస్బెండ్ మీట్ అయిన రోజు అనమాట అది. అంటే పెళ్లి చూపులు లెవెన్త్ అయితే సెవెంటీన్త్ నవంబర్ నెక్స్ట్ సండే మా అంటే మా కలుసుకున్నాం అనమాట మేమిద్దరం ఒక సందర్భంలో. ఇక దాని తర్వాత డైరెక్ట్ ఎంగేజ్మెంట్ నెక్స్ట్ వీక్, ఒక వన్ మంత్లో ఫోర్ వీక్స్లో మా ఎంగేజ్మెంట్ అనేది ఫిక్స్ అయిపోయిందనమాట. డిసెంబర్ ఎయిత్ టూ థౌజండ్ నైన్టీన్లో మా ఎంగేజ్మెంట్ అయితే జరిగిందండి. చాలా ఘనంగా చేసాం. ఆ లింక్ కూడా నేను మన యూట్యూబ్ లింక్లో ప్రొవైడ్ చేశాను మన ఛానల్లో, చూడండి ఒకసారి. ఇక దాని తర్వాత మెయిన్గా పసుపు కొట్టడం అనేది మనం చేసుకుంటాం కదండి. అసలు పసుపు దంచడం ఎందుకు దంచుతారు, అసలు పసుపు కొట్టడం మొదలుపెట్టిన తర్వాతే పెళ్లి పత్రికలు కానివ్వండి, బట్టలు కొనడం కానివ్వండి, అలాగే ఇంటికి రంగులు వేసుకోవడం కానివ్వండి, ఇంకా అందరికీ ఫోన్లు చేసి చెప్పడం కానివ్వండి, ఎందుకు చేస్తారంటే మెయిన్గా మనకి పెళ్లి చూపులు, తర్వాత మాట ముచ్చట, తర్వాత ఎంగేజ్మెంట్, తర్వాత మెయిన్గా పెళ్ళికి సంబంధించి పసుపు కొట్టడం ఎందుకు దంచుతారంటే, ఆ దంచిన పసుపు కొట్టడం అంటే ఐదుగురు ముత్తైదులు కలిసి లేకపోతే పదకొండు మంది ముత్తైదులు కలిసి పసుపు కొట్టడం అనేది దంచుతారనమాట. పసుపు కొమ్ములు, ఆ పసుపు కొమ్ములతోనే పాతకాలంలో అయితే చాలామంది ఉండేవాళ్ళు కదండి. ఇప్పుడు మన సిటీలో వచ్చేసరికి ఎక్కువ మంది ముత్తైదులు అనేది మనకు దొరకట్లేరు అసలు. మన అంటే శ్రీ వైష్ణవులు కానివ్వండి, బ్రాహ్మణ్స్ కానివ్వండి, ఎక్కువ మంది మనకు అవైలబుల్గా ఉండట్లేరు. సో అందరు బిజీ లైఫ్ ఉంది కాబట్టి ఆ కాలంలో అయితే కేజీలు కేజీలు పసుపు కొమ్ములు దంచేవాళ్ళు అనమాట. అంతమంది అవైలబుల్గా ఉండేవాళ్ళు ఆడవాళ్ళు. కానీ ఇప్పుడున్న సొసైటీలో మనకి ఏంటంటే అందరు బిజీ లైఫ్ వల్ల మాకైతే ఒక ఫైవ్ మెంబర్స్ అయితే అవైలబుల్గా దొరికారండి. మా పిన్ని వాళ్ళు, మా పెద్దమ్మలు, అలాగే మా అత్తయ్యలు అయితే దొరికారు ఫైవ్ మెంబర్స్. సో వాళ్ళతోని మేమైతే ఈ పసుపు కొట్టం అనే కార్యక్రమం అయితే స్టార్ట్ చేసామండి. వసంత పంచమి రోజు జనవరి థర్టీ ఎయిత్ టూ థౌజండ్ నైన్టీన్లో నా పసుపు కొట్టడం అనేది జరిగిందనమాట. చూస్తున్నారు, పసుపు కొట్టడం అంటే అందరికీ తెలిసే ఉంటుందండి. దాదాపు మనకి విసురురాలు తీసుకుంటారు కదండి, దాని మీద ఐదుగురు ముత్తైదులు కలిసి అలాగే నాతో కూడా దంచిస్తారనమాట. ఆ పసుపుని మనము ఇంకా ముందు పెళ్ళికి సంబంధించిన కార్యక్రమాలు అంటే పెళ్లి పత్రికలకి పసుపు సెంటు రాస్తారు కదండి, గంధము కుంకుమ అట్లా. అలాగే మళ్ళీ తర్వాత మనకి ఆడ అంటే ఆడపిల్లకి రాయడానికి కానీ దీనివల్ల పెళ్లి చేసుకోబోయే అమ్మాయికి వధువుకి మంచి గ్లో అనేది వస్తుందన్నమాట. సో దా అలాగే పసుపు కుంకుమలు సౌభాగ్యానికి గుర్తు కాబట్టి పెళ్లి చేసుకోబోయే ఆడపిల్ల సౌభాగ్యంగా పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని ఆ గుర్తుగా మనమైతే పసుపునైతే దంచుదామండి. మనం దంచిన పసుపుతోనే అంటే ఎవరైతే ముత్తైదువులు పెళ్లి కూతురు పసుపు దంచుతుందో ఆ దంచిన పసుపుతోనే మనము పసుపు గణపతిని చేసి ఏ ప్రోగ్రామ్ చేసినా మనం ఫస్ట్ పసుపు గణపతినే మనము పూజిస్తాం కాబట్టి అలాగే పసుపు గణపతిని చేసి పూజ చేస్తాం ఆ రోజు. దాని తర్వాత మనం పెళ్ళికి ఇంకొక ఇరవై నిమిషాల ముందు జీలకర్ర బెల్లాన్ని ముహూర్తానికి పది నిమిషాల ముందు కూడా మనము గౌరీ పూజ అనేది చేస్తామండి, కుంకుమార్చన. ఆ గౌరీ పూజ కూడా పసుపుతోనే గౌరమ్మని తయారు చేస్తారు.
కలశం ఇచ్చాను.
ఏం లేదు కలశం ఆకు
అది
అవి ఇంట్లోనే ఆకు తీసి
ఇందులోనే ఉంది.
ఇంకా తీరా చెంబు అన్నిటి మీద పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష.
పూజా ద్రవ్యాల మీద మీద చల్లు.
మీరు కూడా నెత్తిలో చల్లుకోండి. అపవిత్రో పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మ అవి వద్దురా
కొంతమంది
మీ మీద చల్లుకో మమ్మీకి నువ్వు చల్లు.
పవిత్రో పవిత్రో వా సర్వావస్థాంగ నా మీద కూడా చల్లు. అపవిత్రో పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరి పుండరీకాక్షం ఆభ్యంతర శుచి. ఒక పసుపు కొమ్ము తీయమ్మ.
అదే కంకణం పెట్టండి,
ఋషికేశ పద్మనాభాన్ని దామోదరమ సంకర్షణాన్మ వాసుదేవాన్మ పద్యుమ్నాన్మ అనిరుద్ధాన్మ పురుషోత్తమాన్మ మాతోక్షాన్మ నారసింహాన్మ అచ్యుతాన్మ జనార్దనాన్మ ఉపేంద్రాన్మ హరే నమః శ్రీకృష్ణాన్మ అశ్విన్ దండం పెట్టేది.
పెట్టండి, ఇక్కడ పెట్టండి. పసుపు కుంకుమ
ఉత్తిష్టంత భూత పిశాచాయతే భూమి వారకాయ దేశం విరోధేన బ్రహ్మకర్మ సమారభేత్. ఓం భో ఓం భువః ఓం
అడ్మిట్ అవుతారు, ఏ మెడిసిన్ వేసుకుంటారు?
డాక్టర్ సరళ ఐదో తరగతి వరకే చదువుకుంది మా అమ్మ.
జనః ఓం తపః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం మాపో జ్యోతిః సుమృతం బ్రహ్మ మమోపాద దుర్గక్షద్వార శ్రీ ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ సీతారామచంద్ర స్వామి ప్రీత్యర్థే శుభే శోభన ముహూర్తే ప్రవర్తమానస్యాభి బ్రాహ్మణ ద్వితీయ ప్రాంతే శ్వేతవరాహకల్పే వై వసంత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్గా శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యో మధ్య ప్రదేశే దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణో కావ కావేర్యోర్మధ్య దేశే శోభన గృహే సమస్త దేవతా బ్రాహ్మణ సన్నిధౌ సమస్త దేవతా వైష్ణవ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చంద్రమానేన ప్రభావి వికారి
அருளை பெற்று உங்களையும் சாயின் சேவையில் అంజత వహించాలి.
వికారి నామ సంవత్సరే ఆయనే ఉత్తరాయణే ఋతువు వసంత ఋతువు హిమవంత ఋతువు మాసే మాఘమాసే పక్షే శుక్లపక్షే తిథౌ ఇవాళ
వినాయకమైన ఆర్బీ.
ఇవాళ పంచమి
పంచమి పంచమి తిథౌ వసంత పంచమి తిథౌ వాసరే
వసంత పంచమి రేపు,
ఇవాళ
ఇవాళ ఇవాళ పంచమి ఇవాళ అంటే వసంత పంచమి వాళ్ళు వసంత పంచమి తిథౌ వాసరే బృహస్పతి వాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకర్ణే ఏవం గుణ విశేష ఇవాళ ఉత్తరాభాద్రా నక్షత్రే శుభయోగే శుభకర్ణే ఏవం గుణ విశేష విశ్వాస లక్షాంగ సాక్షాత్ శివక్షమస్య క్షేమంకరాయ సర్వేషాం దండే అస్తు శ్రీ సరస్వతి వాస్తవరసే దేవరాజాయ మంగళం.
ఇవాళ పంచమి, రేపు వసంత పంచమి.
ఓం మాలికా పసుపు కుంకుమ గంధం ఓం మహాగణాధిపతి సుముఖాయ మహాయేకదంతాయ మహాగజకర్ణికాయ మహాలంబోదరాయ మహావిఘ్నరాజాయ మహా విఘ్నరాజాయ నమః లంబోదరాయ నమః వినాయక ఓం విఘ్నరాజ ఓం భూర్భువస్సురోం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం మాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సురోం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఏమండి?
కలిసేట ముద్ద ఒక పండి బిడ్డ, ఒక పండి కూర్చో కూర్చో, పండు నీకు పండు జోకొట్టే చక్కెర వేస్తాడు, చక్కెర ఇట్లా పండు ఇట్లా పండు. ఓం భూర్భువస్సరోం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. ఓం భూర్భువస్సరోం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ఓం ధియో యో నః ప్రచోదయాత్. ఓం మాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సరోం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. కంకణాలు ఎక్కడ పోయినాయి? కంకణాల మీద పసుపు కుంకుమ గంధమే.
ఇంకో జ్యోతి జ్యోతి కట్టిందండి.
అంధాకారం మూడు మూడు కొట్టండి. కొట్టు నువ్వు కొట్టే కానీ
కొడతావా? కట్ట ఎవరైతే మన ఇంట్లోనే కదా.
నువ్వు కొట్టన్నావు ఆ దాన్ని పట్టుకుని నువ్వు కొట్టు, కింద నువ్వు కొట్టావా? నువ్వు కొట్టు కాదు, నువ్వు కొట్టు. మూడు రెండు మూడు రెండు కొట్టండి చాలు.
ఆ పిన్ని కొట్టు.
అది రెండు కొడతారు, పదకొండు కొడితే చాలు. నువ్వు కొట్టు. లక్ష్మీ లక్ష్మీ విజయలక్ష్మి సరస్వతి ప్రసన్న లక్ష్మీ మమ సర్వదా. పార్వతీదేవ్యే నమః. గంగా సరస్వతి పార్వతీదేవ్యే నమః. గౌరీదేవతాభ్యో నమః. ధనం ధాన్యం బహుమతి భూషణ సమర్పణం దీర్ఘమాయుః.
లల్లమ్మ నాకు టాబ్లెట్ ఇచ్చినవా?
ఇవ్వలేదండి, డబ్బాలు ఉన్నాయి తీసుకోండి.
దగ్గర జూమ్ వస్తుంది కదా, ముఖం అవ్వపడదు, ముఖం అవ్వపడదు. దూరం ఉంటేనే క్లారిటీగా ముఖాలు అవపడుతున్నాయి.
అయిపోయినండి, మేము పెడతాం, మేము పెడతాం.
వైదాం బ్రాహ్మణో వేదాం పురీం అమృతాం పురీం అర్చిత ప్రార్థితః. ఇదే
అరటి పండు అక్కడ కవర్లు లేవు కింద.
వేదాహమేదం అంత అక్కడ కూడా నేనే చేసిన, ఆయన పక్క కూర్చొని. హిరణ్యవర్ణాం హాణీం సువర్ణాం చంద్రాం హిరణ్యయీం లక్ష్మీం జాతవేదో జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం గ్రామస్య పురుష అశ్వపూర్వమధావంత్యవత్సి నాగప్రబోధినీం శ్రియం దేవీముపాస్మహే. బొక్కుతున్నది సగం దాన్ని తెలియక.
పట్టదు పట్టదు.
కూర్చో వసంత.
ఇనుగుర్తి లక్ష్మణ స్వామి మంచిగా అయితే నేను నీ సన్నిధికి వస్తా. ఇనుగుర్తి నరసింహస్వామి తీగ తీసినట్టు ముళ్ళు నాటొద్దు, అట్లా పాలకూర తీయ తల్లి.
సంధ్య. వాళ్ళు తింటారు, మళ్ళీ మర్చిపోతారు. ఓ సంధ్య, లోపల చూస్తుంది.
అమ్మా లక్ష్మీదేవి.
సో వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. అందరైతే దాదాపు చాలామంది మన ఇండియాలోనైతే పెళ్ళికి సంబంధించి ముందుగా అయితే పసుపు కొట్టడం అనేది దంచుతారండి. దాని తర్వాత ఇంటికి కలర్లు వేసుకోవడం, అలాగే పత్రికలు పంచుకోవడము, శుభకార్యాలకు అన్నిటికైతే పసుపు దంచడం ముఖ్యం అనమాట. చాలామంది మంచి ముహూర్తం చూసుకొని పసుపు దంచుకుని కరమం చేసుకుంటారండి. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఎంగేజ్మెంట్ వెంటనే అంటే ఆ రోజు మంచి రోజు ఉంటుంది, వధువు వరువు వరుడు మీద కాబట్టి అలాగే చేసుకుంటున్నారు చాలామంది. ఎలాగైతేనేమిటి పసుపు అయితే ఫస్ట్ అయితే మన పసుపు కొట్టడం అయితే దంచుకోవాలండి. సో వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్ నేను అప్లోడ్ చేశానండి. ఇవన్నీ మా ఇంటికి కలర్లు వేసిన వీడియోస్ అండి.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఏం చేయాలో తెలుసు కదా. Keep watching Drithi Diaries. Bye bye.